ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు రాత్రి 10 గంటల తర్వాత నీ జీవితం పూర్తిగా మారిపోబోతుంది బిడ్డ. ఎక్కడున్నా సరే ఈ వీడియోని అస్సలు మిస్ కావద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇది కేవలం నీకైన వార్తమ్మా. ఒక్కసారి నమ్మకంతో విను. నువ్వు కల్లో కూడా ఊహించిన శుభవార్త, ఒక వార్త నీకు చేరేలా చేస్తాను. అయితే బిడ్డ, నీకు జీవితం అనేది ఒక మంచి, అంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. వాటిని నువ్వు తప్పకుండా ఎదుర్కొని తీరాలి. మరి అవి ఎలా ఉంటాయి తల్లి అని అడుగుతున్నావు కదా, ఇప్పుడు చెప్తాను విను బిడ్డ. కొందరికి ఆర్థిక సమస్యలు, కొందరికి అనారోగ్య సమస్యలు, కొందరికి బంధువులతో స్నేహితులతో బంధం ఎడబాటు కావచ్చు, మరి కొందరికి వారి పిల్లల వల్ల ప్రశాంతత లేకపోవడం వల్ల, అలానే బిడ్డల ఒక్కొక్కరు జీవితంలో ఒక్కొక్కరు వ్యతిరేకమైన సంఘటనలు వస్తూనే ఉంటాయి. ఇది సర్వసాధారణమైన విషయమే. ఇలా ఏదో ఒక సమస్యతో మనిషి అనుభవించాల్సిన సమయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది ఎప్పుడైనా ఏ సమయంలో అయినా సరే నీ దగ్గరికి రావచ్చు. అలా రాగానే నా బిడ్డలు కొంతమంది మానసిక ప్రశాంతతను కోల్పోతున్నారు. అలాగే ఎప్పుడు కూడా ఉండకండి. నా బిడ్డలైన మీరు ప్రశాంతతను కోల్పోవలసిన అవసరమే రాదు. అలాంటి అవసరాలను నేను అసలు రప్పించను. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే నీ బాబా నీకు తోడుగా ఉన్నారు కదా. సంతోషంగా ఉండండి. ప్రశాంతతను కోల్పోయారా ఇంకా మీరు చిక్కుల్లో పడిపోతారు బిడ్డ. మీకు అలాంటి సమయంలో నువ్వు ధైర్యంగా నిలబడాలి. అందుకోసమే ఇప్పుడు నీ దగ్గర ఉన్న సమస్యలు శాశ్వతంగా ఎప్పుడు కూడా నీ దగ్గర ఉండవు కదా. ఈ విషయాన్ని గుర్తించు. అతి త్వరలోనే నిన్ను వదిలి పూర్తిగా వెళ్ళిపోతాయి. ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను కదమ్మా. ఇంకా నీ కష్ట సమయంలో నువ్వు చెప్పే బాధ్యత అంటే నీకు చెప్పే బాధ్యత కూడా నాది. ఎందుకంటే నేను నీ తండ్రి కదా. నీ తండ్రి స్థానంలో నేను ఉన్నప్పుడు నీకు ఎప్పుడు కూడా మంచి దారి కదా నేను చూపిస్తాను. నువ్వు కోరుకున్నది నీ దగ్గరికి వచ్చేలా నీకు చేస్తాను. నీకు వద్దు అనుకున్నవి నీ దగ్గర నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను. ఆ సమయం వచ్చే వరకు నువ్వు ధైర్యంగా నిలబడాలి. అలా కాకుండా కష్టాలకి పొంగిపోయి బాధపడుతూ సమస్యలు ఇంకా ఇంకా పెద్దవి చేసుకోవద్దమ్మా.
ఉన్న సమస్య నుంచి ఎలా బయటపడాలో నువ్వు బాగా నిదానంగా ఆలోచించు. తప్పకుండా పరిష్కార మార్గం నీకు కనబడుతుంది. ఇక నువ్వు అన్నీ కూడా కోరుకున్నట్లుగా పొందే సమయం వచ్చేంత వరకు నువ్వు చాలా ఎంత ధైర్యంగా ఉంటావో అంతకన్నా ఎక్కువ రెట్లు నీకు ఆనందాన్ని ఇస్తాయి. ఇప్పుడే నీకున్న పరిస్థితులు నీకు చెప్పినట్లు ఉన్నాయి కదా బాబా, అచ్చం మీరు చెప్పినట్లుగానే నా యొక్క పరిస్థితులు ఉన్నాయి బాబా అని నువ్వు బాధపడుతున్నావు కదా. వీటి నుంచి నన్ను ఎప్పుడు బయటపడేస్తారని ఆశగా అడుగుతున్నావు కదమ్మా. బాధపడవద్దు. అంటే మనుషులకి ఇవన్నీ జరగడం సర్వసాధారణమే. ఇలా కష్టాలు సమస్యలు రాకపోతే జీవితానికి ఇంకా అర్థమేముంటుందో చెప్పు. అసలు జీవితం అంటే ఎలా తెలుస్తుంది? ఇక నీకున్న పరిస్థితి అత్యంత త్వరలోనే దూరంగా పారిపోబోతుంది. నువ్వు ఊహించని శుభవార్తని చేరుకుంటుందమ్మా. నమ్మకంతో ఉండు. దేని గురించైనా సరే ధైర్యంగా ఎదిరించి నిలబడు. నీ వ్యతిరేకమైన ఆలోచనలు పక్కన పెట్టి తల్లి, వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తూ ఉండు. నీకంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ. కష్టకాలంలో ప్రశాంతంగా ఉండేందుకు నువ్వు ప్రయత్నించు. అది ఇప్పుడు నీకు కష్టకాలమే అయినా సరే ప్రయత్నం చెయ్యు, తప్పకుండా ఫలితం అనేది దొరుకుతుంది. నువ్వు కొంచెం ఓడిపోతే నీ జీవితం నీకు అంటే ఎన్నో విషయాలు నేర్పిస్తుంది. ఓర్పుతో ఉన్నవారు ఎప్పుడు కూడా ఓడిపోరమ్మా. సహనంతో ఉన్నవారికి సాధ్యం కానిదంటూ ఈ లోకంలో ఏదీ లేదు తల్లి. ఈ రెండు ఉన్నవారి జీవితంలో ఎప్పుడూ కూడా ఓడిపోరు. అందుకే నేను నీకు పదే పదే చెప్తూ ఉంటాను, ఓర్పుతో సహనంతో ఉండు బిడ్డ. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే సంతోషంగా ఉండు. ఓటమిని చూసి కన్నీరు పెట్టుకోకు. నువ్వలా ఓడిపోయిన దగ్గర నుంచి నిలబడే వరకు లేచి పరిగెత్తు. విజయం నీకు ఎందుకు రాదో నేను చూస్తాను తల్లి. ఇలా చేయడం వల్లే ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది కదా. కాబట్టి ఇప్పుడు తలుచుకుంటూ ఉంటే ఆరోగ్యం పాడైపోతుంది కదమ్మా. కాబట్టి నేను చెప్పినట్లుగా ఎక్కడైతే నువ్వు ఓడిపోతున్నావని బాధపడుతున్నావో అక్కడి నుంచి లేచి నిలబడమ్మా. దేనైనా సరే ధైర్యంగా ఎదుర్కో. ఇంకా నువ్వు ఊహించిన గొప్ప శుభవార్త నీకు అందిస్తాను. అన్నీ నీకు జరిపించబోతున్నానమ్మా. అతి త్వరలోనే నీకు మంచి శుభవార్త వింటావు తల్లి. ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. అనవసరమైన ఆలోచనలు విసిరి పాడేసే మంచి శుభవార్త నేను పంపిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ, ఎదురు చూడు. నీ సాయి లీలలు నువ్వు చూస్తావు కదా, గుర్తించు. నీ ఆశలు నేను ఎప్పుడు కూడా ఒమ్ము చేయనమ్మా. నేను చెప్పినట్లే చేస్తాను. ధైర్యంగా ఉండు. బాబా నీకు తోడుగా ఉన్నంత వరకు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. సంతోషంగా ముందుకు వెళ్ళు. నీ బాబా ఉన్నారు కదా. ఒక్క అంటే నన్ను నమ్మి ఒక్క అడుగు ముందుకు వేయి చాలు తల్లి. మిగతావన్నీ కూడా నీ బాబా చూసుకుంటారు. అర్థమైంది కదా బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.